హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి ఒక గ్రనైట్ వ్యాపారి, కమలాపూర్ మండల్ల గుండేడు వంగపల్లి శివార్ల ఉండే ఒక గ్రనైట్ వ్యాపారి మనోజ్ రెడ్డి అతని పేరు. వారు వారి సతీమణి సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? మరి నన్ను ఎమ్మెల్యే కొద్ది రోజుల నుంచి బాగా వేధిస్తున్నాడు, పైసలు అడిగి ఇబ్బంది పెడుతున్నాడు, 50 లక్షల రూపాయలు అడిగిండు అని చెప్పి పోయి దరఖాస్తు పోలీస్ స్టేషన్లో ఇచ్చింది. మరి దాన్ని బేస్ చేసుకొని సుబేదారి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసుడు జరిగింది. అసలు ఒక ఎమ్మెల్యే పైన పోలీస్ స్టేషన్ పోయి ఒక వ్యాపారి కంప్లైంట్ ఇచ్చిండంటే, అంటే ఏ రకంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆ వ్యాపారిని ఇబ్బంది పెట్టిండు అనేది ఒకసారి అందరూ ఆలోచించాలి. అంటే ఎంత నీచంగా ఒక ఎమ్మెల్యే పైన ఎఫ్ఐఆర్, అది కూడా డబ్బులు అడిగిండు, నన్ను వేధిస్తున్న వాళ్ళ భార్య పోయి కంప్లైంట్ ఇచ్చిందంటే ఏ రకంగా ఎమ్మెల్యే ప్రవర్తన ఉంది? ఒక మహిళా గవర్నర్ని తిట్టినప్పుడు మీరు స్పందించలే. మీరు ఒక కులాన్ని, ఒక ముదిరాజ్ కులాన్ని వారిని దూషించినప్పుడు మీరు స్పందించలే. సొంత విప్పు ఉన్నప్పుడు ఒక దళిత సామాజిక వర్గం చెందిన డ్రైవర్ని అతను దూషించినప్పుడు మీరు స్పందించలే. ఒక సహచర ఎమ్మెల్యే మీటింగ్ల మొన్నటి మొన్న కరీంనగర్లో చేసుకున్నప్పుడు మీరు స్పందించలే. ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ అయి మహిళ, అది కూడా వాళ్ళ సతీమణి భార్య మెట్లెక్కి మన పైసలు ఇవ్వకపోతే చంపుతా అన్నప్పుడు కూడా మరి మీరు స్పందించకపోతే మరి ఎటు పోతుంది? మరి దీని అర్థమైంది? కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఈ డబ్బులు అంతా ఈ 27 తారీఖు జరిగే సభకు వసూలు చేసే కార్యక్రమం మొదలెట్టిండు. కేటీఆర్ గారికి, మరి కేటీఆర్ గారు, మేము సూటిగా అడుగుతున్నాం, మరి కౌశిక్ రెడ్డి మీ బినామా, వసూలు చేయమని మీరు చెప్పిండ్రా? ఇట్లా రౌడీ ఎమ్మెల్యేని మీ వెంబడి పెట్టుకొని ఈ కార్యక్రమానికి వసూలు చేయి అని చెప్పి మీరేం చెప్పిండ్రా? మరి మీరేమో ప్రెస్ మీట్లలో కానివ్వండి, మీడియా ఛానల్లో కానివ్వండి, నీతివంతంగా రామారావు అని చెప్పుకున్నాడు, మరి రాముడు లాగా మీరు అని నీతి వాక్యాలు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రావణాసురుడు లాగా పిక్క తింటుండు, అందరిపైన పడి దోచుకుంటున్నాడు. అంటే దీని అర్థమైంది, రావణాసురుణ్ణి వెంబడేసుకున్న రాముడా కేటీఆర్ గారు?
మరి బినామీ నా కౌశిక్ రెడ్డి? డబ్బులు వసూలు చేసి ఇప్పుడు కాదు, మరి అతను ఎమ్మెల్యే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు, విప్పు ఉన్నప్పుడే మరి అతను డబ్బులు వసూలు చేసిండని చెప్పి ఆ వ్యాపారి చెప్తున్నాడు. మరి అప్పుడు ఎందుకు మరి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు? మీకు తెలియదా? అప్పుడు చేసిండు, ఇప్పుడు చేసిండు వసూలు కార్యక్రమాలు. అంటే ఎటు పోతుంది ఈ సభ అంతా? మీరు వసూలు చేసి 10 ఏళ్ళు దోచుగా తిన్నారు. అది జాలక ఇప్పుడు మళ్ళా వ్యాపార పైన పడి ఈ సభకి 50 లక్షల రూపాయలు కౌశిక్ రెడ్డి ద్వారా మరి అడిగిపించిండ్రా?